Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి 20 నెలల ఒంగోలు జాతి పాలపల్ల కోడి వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం తర్లుపాడు గ్రామం నుంచి రైతు రంగారెడ్డి గారు అమ్మకానికి పెట్టారు. రెండు దిక్కుల పోయేటటువంటి ఒంగోలు జాతి 20 నెలల పాలపల్ల కోడే. ఈ యొక్క కోడే పని విషయానికి వస్తే టైర్ బేటా ప్రాక్టీస్ అయితే ఉంది. మరి రేటు విషయానికి వస్తే 95,000 ఫ్రెండ్స్, మరి 95,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి సైజు వివరాలు కానీ పని వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9398139737 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు రంగారెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు. 9398139737 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటది. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క కోడే ఏ విధంగా ఉంది, మరి రేట్ ఎంత అయితే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. రైతులు చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి.